Hey all, welcome back to my channel. So ఇది వచ్చేసి ఫెస్టివల్ భోగి రోజు. అండ్ మా ఫెస్టివల్ ఎలా జరిగింది, ఖుషిగాడి భోగి పళ్ళు అన్నీ కూడా ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. మార్నింగ్ లేవగానే దానికి బ్రష్ చేయించేసాను. బట్ బ్రేక్ఫాస్ట్ చేసేలోగానే దానికి ఆకలిస్తుంటే బిస్కెట్స్ ఇచ్చేసా. ఈ బిస్కెట్స్ ఏంటంటే కొంచెం లేస్ ఉంటాయి కదా, ఆ స్టైల్లో ఉంటాయి. వీటిలో 2-3 ఫ్లేవర్స్ కూడా ఉన్నాయి. వీటిని ఏమో వచ్చేసి స్నాపర్స్. ఖుషిగాడైతే ఇష్టంగా తింటాడు.
డస్ట్బిన్ వస్తుంది.
సో చూసారు కదా, అది బిస్కెట్ ర్యాపర్ తీసుకొచ్చేసి బాక్స్లో వేసేసింది. నేను ఇదివరకు ఒక వ్లాగ్లో కూడా షేర్ చేశాను. ఈ బాక్స్ నేను రిలయన్స్లో తీసుకున్నా. ఇదేంటంటే ఖుషిగా డస్ట్బిన్ పర్పస్ పెట్టా అనమాట. హాల్లో ఒక కార్నర్కి పెట్టేసా దీన్ని. అండ్ అని చెప్పాను, అది తినే చిప్స్ కానీ చాక్లెట్ ర్యాపర్స్ కానీ ఏ చిన్న డస్ట్ ఉన్నా కూడా దాంట్లో వేయాలని చెప్పి. And she is doing it. ఇలాంటి చిన్న చిన్న థింగ్స్ పిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి.
What is that?
బగ్.
చూపి. బర్గరా? తిను.
దీని లోపల ఇది ఉంది కదా, ఆనియన్స్.
అది ఎవరు చేశారు? అది ఎవరు చేశారు?
నేనే.
నువ్వే చేసుకున్నావా?
నువ్వే చేసినావు.
అవునా?
Talking Tom one of our favourite cartoon. And దాంట్లో ఊరికే బర్గర్ తింటూ ఉంటారు కదా, సో అది అన్ని బిస్కెట్స్ అలా కలిపేసుకొని బర్గర్ తింటున్నా అని ఎంజాయ్ చేస్తుంది. ఇక్కడ వచ్చి నేను ఖుషిగాడికి మంచిగా ఆయిల్ మసాజ్ చేస్తున్నా. హెయిర్కి ఆల్రెడీ ఆయిల్ అప్లై చేసా, బాడీకి మంచిగా ఆయిల్తో మసాజ్ చేయించి స్నానం చేపిస్తా. ఇలా ఖుషిగాడికి హాలిడే ఉండి నాకు కొంచెం ఫ్రీ టైం ఉన్నప్పుడు దానికి మంచిగా ఆయిల్ పెట్టి మసాజ్ చేయించి స్నానం చేపిస్తూ ఉంటా, ఎస్పెషల్లీ ఈ వింటర్స్లో.
తలకే కలపకే.
పిల్లలకి మనం ఎంత మంచి ఎంత కాస్ట్లీ మాయిశ్చరైజర్స్ వాడినా కూడా ఈ చలికాలంలో అప్పుడప్పుడైనా ఇలా ఆయిల్ పెట్టి మసాజ్ చేసి స్నానం చేపిస్తే వాళ్ళ బాడీ రిలాక్స్డ్గా ఉంటుంది, నరిష్డ్గా ఉంటుంది అండ్ వాళ్ళ గ్రోత్కి కూడా మంచిగా హెల్ప్ అవుతుంది. సో అందుకే అట్లీస్ట్ కుదిరినప్పుడల్లా చేయడానికైతే ట్రై చేస్తాను. పిల్లలు పెరుగుతున్న కొద్దీ కొన్నిసార్లు ఇలా ఆయిల్ పెడతా అంటే ఇంట్రెస్ట్ చూపించారు. బట్ ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో. మంచి దేవుడికి పూజ చేసుకున్నాము. ఇప్పుడు ఇంకా బయటికి వెళ్ళి కావాల్సిన థింగ్స్ అన్నీ తీసుకొచ్చుకునేది ఉంది. ఈవినింగ్ పాపకి భోగిపళ్ళు పోస్తాం కదా, సో రేగ్గాయలు పూలు అవన్నీ తీసుకొచ్చుకోవాలి. ముందు రోజు నైట్ తీసుకొచ్చుకుందాం అనుకున్నాం, బట్ కుదరలేదు. ఖుషిగాడి చెట్టుకు కొన్ని పూలు ఉంటే అవి దేవుడి దగ్గర పెట్టి పూజ చేసేసాను. మేము డైరెక్ట్లీ రిలయన్స్కి వచ్చాము. ఇప్పుడు రిలయన్స్, స్పెన్సర్స్ ఇలాంటి ప్లేసెస్లలో ఏ ఫెస్టివల్ ఉంటే ఆ ఫెస్టివల్కి సంబంధించినవన్నీ పెట్టేస్తున్నారు. సో కావాల్సిన వాటి కోసం ఎక్కడ తిరగాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ ఇక్కడ అన్నీ దొరికేస్తాయి. మంచిగా ట్రాలీలో కూర్చొని ఖుషిగా జ్యూస్ ఎంజాయ్ చేస్తుంటే మేము ఈలోగా షాపింగ్ చేసేసాం. ఇక్కడ చూసేసరికి మామిడికాయలు కనిపించాయి. అప్పుడే స్టార్ట్ అయిపోయింది అనిపించింది. ఒక 2 మామిడికాయలు కూడా తీసేసుకున్నాను. బిల్డింగ్ దగ్గరకు వచ్చేసరికి కిండర్ జాలీ చాక్లెట్లు పిల్లలకి ఇష్టమైనవన్నీ కూడా వీళ్ళు కావాలనే పెడతారనుకుంటా. దాని చేతిలో చూడండి అసలు ఎన్ని ఉన్నాయో.
ఏం చేస్తున్నావు?
మా పాపకి
అవేంటి?
జాయ్.
చాలా
అలా రిలయన్స్లో షాపింగ్ ఫినిష్ చేసేసుకొని ఫెస్టివల్ కదా, సో ఏమైనా స్వీట్స్ తీసుకుందామని పక్కనే స్వీట్ షాప్ ఉంటే వచ్చాము. మేము చాలా రోజుల నుంచి మోస్ట్లీ ఇక్కడ నుంచే స్వీట్స్ తీసుకుంటున్నాము. ఇక్కడ స్వీట్స్ అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మాకు ఒక ఎక్స్పీరియన్స్ ఉంది. లాస్ట్ ఇయర్ ఇక్కడ స్వీట్స్ కొనుక్కుందామని వస్తే మంచిగా స్వీట్స్ అన్ని ప్యాక్ చేసి పక్కన ఒక చిన్న టెడ్డీ బేర్ పెట్టారు. అండ్ ఇక్కడికి వచ్చి నాకు ఖుషిగా టెడ్డీ బేర్ కొనుక్కుంది. అండ్ నాకు అప్పుడు అర్థమైంది బొమ్మలు టాయ్ షాప్లోనే కాదు స్వీట్ షాప్లో కూడా తీసుకొచ్చాను. అండ్ ఇంకోటి ఏంటంటే దానికి ఆ విషయం గుర్తుంది. వాళ్ళు మేము స్వీట్ షాప్లోకి వెళ్ళగానే అమ్మ రెడ్ టెడ్డీ మనం ఇక్కడే కదా కొనుక్కుందని అని నాకు చెప్తూ ఉండే.
చూస్తున్నా.
ఏం చూస్తున్నావు?
ఆ టీవీ.
ఇవాళ ఏం చేస్తాం మనం?
కదా క్లాక్ క్లాక్.
ఇవాళ నీకు భోగి పళ్ళు పోస్తారు.
ఏంటి పన్నా?
ఇవాళ ఏం చేస్తారు నీకు?
భోగి తీట.
భోగి టీట్ కాదు బెట్ట, ఫ్రూట్స్ అవి, రేకాయలు ఇంకా పాలకాయలు. చేస్తావా? హెల్ప్ చేస్తావా నాకు?
అండ్ ఇక్కడ వచ్చేసి మా లంచ్లోకి Bhogi special Chitrannam. So particularly ఈ ఫెస్టివల్కి చేసుకుంటాము. మన దగ్గర ఏం వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేస్తారు. చిక్కుడుకాయలు, వంకాయలు, ఆలు అలా ఏముంటే అవన్నీ వేసి కుక్ చేసుకుంటాము. సో నేను సింపుల్గా అయిపోవాలని కుక్కర్లో చేసేసాను.
మంచి కూర్చొని తినాలి. బంగారు కొండ కదా, టీవీ చూసుకుంటూ ఫుడ్ తినేసి పాలకాయ పిండి తడిపి పెట్టిన ఆల్రెడీ నేను, తెలుసా? తెలుసా తెలుసా బిడ్డ, నేను పిండి తడిపి పెట్టిన పాలకాయలు చేయాలి. అప్పుడు నువ్వు చేయలేదు ఒక రౌండ్స్.
ఇక్కడ వచ్చి నాకు ఖుషిగడ ఫుడ్ సెక్షన్ అవుతుంది. తర్వాత ఇంకా భోగిపళ్ళ కోసం పాలకాయలు చేయాలి. ఇలా మనం చపాతీ పిండి కానీ ఏ పిండి ఉన్నా కూడా పిండి రిలేటెడ్ యాక్టివిటీస్ అంటే దానికి చాలా ఇష్టం. సో అది కూడా యాక్టివ్గా ఇన్వాల్వ్ అవుతుంది కాబట్టి దాంతో కలిసి కూర్చొని చేద్దాం అనుకున్నా.
అవునా, అన్ని దోశ పిండిస్ ఉన్నాయి.
చాలా దోశ పిండిలు ఉన్నాయి,
ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
పడతావు.
దోశ పిండి మరి. ఓకే, నేను డబుల్ చేసి చేద్దాం. చేద్దాం, మొత్తం తినేసి మరి ఇంకో. అమ్మ నువ్వు తప్పు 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 అలా వేస్తే
మంచిగా రౌండ్ చేయాలి, బేబీ రౌండ్స్ మంచిగా చేయాలి బిడ్డ.
ఇదో ఇంత వేయాలి, ఇంత నా అంత వేయాలి.
ఎంత చేయాలి అంత చేయాలా? సరే నేను అంత చేస్తా.
ఇవన్నీ నేనే చేసేసా.
ఇవన్నీ నువ్వు చేసినావా? మరి నేనేం చేసిన?
నువ్వు చెప్పలేక నన్ను ఫోటోది
తీస్తున్నా. గంత పెద్ద చేస్తున్నావు ఏంది? బేబీ బేబీ చేయాలి, ఇంత పెద్ద బేబీ కొంచెం కొంచెం చేయాలి, బేబీ బేబీ చేయాలి.
వద్దే, తప్పు.
ఏం తప్పు?
ఇదా ఇదో మమ్మీ చేయాలి.
బేబీ రౌండ్ చేయాలంటే మమ్మీ రౌండ్స్ అంటావు.
నువ్వు మమ్మీయా?
కాదు, అన్ని బేబీ రౌండ్స్. బేబీకే కదా, నువ్వే కదా బేబీవి.
కాదు, నేను మమ్మీని.
సరే.
టమాటా ఇంటనే ఉంటుంది టమాటా.
అయితే గంత పెద్ద చేస్తారా బిడ్డ ఎవరైనా?
చేస్తారు.
ఎవరు?
యో మమ్మీసు పప్పసు వాళ్ళందరూ చేస్తారు అలానే.
సర్చే.
ఫైనల్లీ ఇంకా నాకు కావాల్సినన్ని వేసేసుకొని దానికి ఆడుకోవడానికి మిగిలిన పిండి ఇచ్చేసాను. అవి ఆరిన తర్వాత మంచిగా వాటిని ఆయిల్లో వేసా. లాస్ట్ టైం అయితే అసలు ఘోరం, ఆయిల్లో వేయగానే మెల్లిగా అవి పేలడం స్టార్ట్ అయింది. లక్కీగా ఏంటంటే నేను వాటిని ఆయిల్లో వేసిన తర్వాత హాల్లోకి వచ్చేసాను, ఏదో డెకరేషన్ వర్క్ ఉంటే. అండ్ అవి పేలి కంప్లీట్ కిచెన్ అంతా ఆగమైపోయింది. అందుకే ఈసారి కొంచెం భయపడుతూ చేసా. ఇంక ఈవినింగ్ అవుతుంది కదా, పాపని రెడీ చేసేసి భోగిపళ్ళకి కావాల్సినవన్నీ కూడా మిక్స్ చేసి పెట్టేశాను. 5 రకాలు వేసాను అనమాట. పూలు, రేకాయలు, పాలకాయలు, కాయిన్స్ అండ్ చాక్లెట్స్ వేసా. ఈసారి నా దగ్గర ఎక్కువ కాయిన్స్ లేకుండే, సో కొన్నే కాయిన్స్ వేసాను. ఈసారి అయితే డెకరేషన్ చాలా సింపుల్గా చేసేసాను. వెనక బ్యాక్గ్రౌండ్కి జస్ట్ అలా ఫ్లవర్స్ అండ్ కైట్స్ పెట్టేశాము. లాస్ట్ ఇయర్ కూడా భోగి వ్లాగ్ షూట్ చేశాను, డెకరేషన్ అయితే చాలా బాగా చేశాము. బట్ ఎందుకో నాకు వ్లాగ్ పోస్ట్ చేయడం అవ్వలేదు. ఇక్కడ నా ఖుషిగాడు మంచిగా రెడీ అయ్యి కూర్చుంది. ఈరోజు ఏంటో అసలు అది ఆటోలో పడిపోయి మధ్యాహ్నం నిద్రపోలేదు. ఈవినింగ్ అవ్వగానే దానికి నిద్ర స్టార్ట్ అయింది. సో చాలా కష్టపడి దాన్ని నిద్ర దిలగొట్టాము. ఒక 5 మినిట్స్ అయినా పిల్లలు ఒక దగ్గర కూర్చోవాలంటే కూర్చోరు కదా, ఊరికే లేస్తుంది. ఇంకా దాంట్లో దానికి నిద్ర వచ్చి చికాకు. లక్కీగా లాస్ట్లో ఏంటంటే పాపం అది కోఆపరేట్
పాప నువ్వురా.
నేనైనా పాప తీసుకొస్తా.
చేసింది.
ఆ పాప పేరేంటి?
శాను.
బొమ్మలు అవి. నేను కూడా పెట్టినా కొంచెం కొంచెం ఉంది.
అదేంటో నేను హడావిడిలో పడిపోయి అన్ని లైట్స్ ఆన్ చేయడం మర్చిపోయినా. ఇప్పుడు వీడియో చూసిన తర్వాత ఏంటా ఇంత డల్గా కనిపిస్తుందని ఆలోచిస్తే అప్పుడు అర్థమైంది, ఓన్లీ ఒక్క సైడే లైట్ వేసి ఉండే, అందుకే కొంచెం అంతా డల్గా కనిపిస్తుంది. ఖుషిగాడు పాపం కూర్చోవడం అయితే కూర్చుంది కానీ దానికి అలా రేగాయలు పూలు అన్నీ మీద పడేసరికి చికాకు అవుతూ ఉండే. వేసిన వెంటనే వద్దు వద్దు అని దులిపేసుకోవడం స్టార్ట్ చేసింది. అండ్ ఫైనల్లీ అలా నా ఖుషిగాడికి అయితే మంచిగా భోగి పళ్ళు పోసాము అండ్ అది కూడా చక్కగా పోయించుకుంది. అండ్ ఇదన్నమాట ఇవాల్టి వ్లాగ్. హోప్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం keep subscribing to my channel. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. See you soon. Bye.